ఏదేదైనా ప్రభు తన కృపను చూపించి మరొకసారి ప్రార్థన అవసరంలో మనం ఉన్నామని, ప్రార్థన భారం మనకి ఇవ్వాలని, ప్రభు నుండి మనం పొందవలసినవి చాలా ఉన్నాయని, భవిష్యత్తు ముందు పడుందని, ఒకవేళ భవిష్యత్తులో మనం లేకపోయినా మన పిల్లలు ఉన్నారని, మన పిల్లలకు మనం ఏదైనా ఇచ్చి వెళ్ళాలని, ప్రాపర్టీలు ఆస్తులు కాదు, ఏదైనా ఆస్తి తల్లిదండ్రులుగా మనం ఇవ్వాలి అంటే మన పిల్లలకు గొప్ప ఆస్తి. మా నాన్నగారు చనిపోయే ముందు మేము పిల్లలమందరం ఆ స్థలం నుండి అక్కడి నుంచి ఇక్కడి నుంచి చేరి వచ్చాం. ఆయన పెట్టెలు బీరువాలు అవన్నీ వెతుకుతుంటే ఒక డైరీ దొరికింది. ఆ డైరీలో ఆయన చనిపోవడానికి సరిగ్గా వారం రోజులు ఉందనగా ఒక ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరంలో తన కలిగి ఉన్నటువంటి పిల్లలందరి పేర్లు, మా పెద్దక్క పేరు దగ్గర నుంచి రెండవ అక్క, తర్వాత నేను మూడవన్ని, నా పేరు, అలాగూ చివరి వారి వరకు నాకు ప్రియమైన నా పెద్ద కుమార్తె విశ్రాంతమ్మ అని ప్రారంభిస్తూ అందరి పేర్లు రాస్తూ రాస్తూ మీ తండ్రి వ్రాయుట చాలా చాలా విషయాలు రాశాడు. ఎన్నెన్ని విషయాలు రాశాడు అంటే ఇప్పుడు చెప్పడానికి వీలు కాని అన్ని విషయాలు రాశాడు. ఆయన సేవ ఎప్పుడు ప్రారంభించాడు, సేవ చేసినప్పుడు ఎంతమంది పిల్లలు ఉన్నాం, ఏ వయసులో పిల్లల్ని ఎత్తుకొని భక్తసింగ్ గారు రమ్మన్నప్పుడు హెబ్రోనికి ముందు ఉన్నటువంటి ఏలీములోనికి మేము అడుగుపెట్టాం. ఏలీములో అడుగుపెట్టిన తర్వాత పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎలా దేవుని సేవలో నేను నలిగాను, అక్కడ నుంచి ప్రారంభించబడిన పరిచర్యలో మిమ్మల్ని అందరినీ 5 మంది ఆడబిడ్డలను 3 మగపిల్లలను దేవుడు నాకు ఇచ్చాడు. ఆయన రాశాడు ఆయన డైరీలో. అలాగన ఈ 8 మందిని దేవుని సేవలోనే మేము కన్నాం. దేవుని సేవలో ఉంటుండగానే మీకు పోషణ జరిగింది. మేము దేవుని సేవిస్తున్నప్పుడే మీ పెళ్ళిళ్ళు కూడా జరిగాయి. మేము దేవుని సేవలో ఉండగానే మీకు ఈరోజు కలిగి ఉన్న అన్నీ కూడా చదువు, సంధ్య, బట్టలు, తిండి, తిప్పలు, వివాహాలు అన్నీ కూడా మేము సేవలో ఉంటుండగానే మీకు ఇచ్చాము. ఇలా చాలా చాలా విషయాలు రాస్తూ నేను ముఖ్యమైన మాత్రం మీతో పంచుకుంటున్నా. అన్నీ రాస్తూ రాస్తూ కొన్ని విషయాలు ఆయన వ్రాస్తూ ఆయన కళ్ళు చెమ్మగిలినట్లు, ఆయన వ్రాతలో పెన్ను వణికినట్లు అనిపించింది. ఏం రాశాడంటే, అనేక మంది తమ తల్లిదండ్రులు తమ పిల్లలకు చిన్నతనంలో మంచి పుష్టికరమైన ఆహారాన్ని పెడతారు.
పిల్లలకు గుడ్లు, పాలు, పండ్లు ఇటువంటివి పోషక పదార్థాలను చిన్న బిడ్డలుగా ఉన్నప్పుడు పెడతారు. నాకు తెలిసినంత మటుకు నేను చిన్నతనంలో మీకు ఏది అటువంటివి పెట్టలేదు. ఎందుకంటే లేదు. ఆ రోజు సేవలో ఉన్నటువంటి పరిస్థితులు బట్టి ఎవరిని అడిగినా ఒక గుడ్డు లేక ఒక గ్లాసుడు పాలు ఇవ్వకపోరు. ఎవరిని అడిగినా 10 రూపాయలు ఇవ్వకపోరు. అయితే దైవజనుడు భక్త్ సింగ్ గారు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇతరుల దగ్గర చెయ్యి చాచవద్దు, ఆఖరికి చినిగిపోయిన వస్త్రాలు కుట్టుకోవడానికి సూది దారము కూడా అడగకూడదు. ఆ మాటలు వారికి వేదవాక్యాలుగా ఉండి ఎవరిని మేము అడగలేక ప్రభువు పిలిచాడు గనక ప్రభువుకే వదిలేసి తల్లిదండ్రులు తన చిన్న బిడ్డలకు పెట్టవలసినటువంటి పోషక పదార్థాలు నేను మీకు చిన్నతనంలో ఎవరికి, ముఖ్యంగా పెద్ద పిల్లలైనటువంటి మాకు, తర్వాత సేవలు ముందుకు సాగుతూ సాగుతూ పరిస్థితులు చక్కబడిన తర్వాత అవి తర్వాత సంగతి. కానీ ఆయన రాసినటువంటిలో మీకు ఇతర తల్లిదండ్రులు తమ బిడ్డలకు ఇచ్చినటువంటి పోషక పదార్థాల ఆహారం ఇవ్వలేదు, ఇతర బిడ్డలు వారు వేసుకునేటువంటి వస్త్రాలు లాంటివి మీకు కొనిపెట్టలేదు. అని వ్రాస్తూ ఇంకా చాలా విషయాలు దొల్లుతూ దొల్లుతూ వచ్చాయి. నేను మీ కొరకు ఏ ఆస్తి, ఏ ప్రాపర్టీ నేను మీకు సమకూర్చలేదు. ఎందుకనగా యెహోవాయే నా స్వాస్థ్యం అన్నటువంటి ప్రిన్సిపల్ మీద, సిద్ధాంతం మీద మేము సేవకు వచ్చాం. అలాగూ మాకు నేర్పించబడ్డది. అలాగూ మేము సేవ చేస్తూ సరైన తిండి, సరైనటువంటి పోషణ, సరైనటువంటి వస్త్రాలు నేను మీకు ఇవ్వలేకపోయాను, ఇతర తల్లిదండ్రులు తమ బిడ్డలకు ఇచ్చినట్లు. ఇలా రాస్తూ రాస్తూ చివరిలో అయితే నేను గర్విస్తున్నటువంటి విషయం ఏంటంటే, నేను సంతోషిస్తున్నటువంటి విషయం ఏంటంటే, నేను మిమ్మలను అతల్య తన కుమారులను కుమార్తెలను పెంచినట్లు నేను మిమ్మల్ని పెంచలేదు. నేను మీకు ఆస్తి ఏమీ సంపాదించకపోయినా నేను ఇతరులు సంపాదించినటువంటి భౌతిక సంబంధమైన ఆస్తి కంటే నేను నా బిడ్డలకు అయిన మీకు సంపాదించినటువంటి ఆస్తి యేసుక్రీస్తు ప్రభు అనే ఆస్తిని నేను మీ కొరకు సంపాదించి పెట్టాను.
అంటే ఆయన యేసుక్రీస్తు ప్రభు అనే ఆయనను ఒక ఆస్తిగా, ఒక అద్భుతమైనటువంటి ఒక ప్రాపర్టీగా, ఒక అద్భుతమైనటువంటి సంపాదనగా ఆయన చూపెడుతూ, మీకందరికీ ఇతర తల్లిదండ్రులు ఇచ్చినటువంటి అనేకమైన వాటిని నేను ఇవ్వకపోయినా నేను మీకు గొప్ప ఆస్తిని సంపాదించి పెట్టాను, యేసుక్రీస్తు ప్రభు అనే ఆస్తిని అని రాస్తూ, ఈ ఆస్తిని మీరు మీ పిల్లలకు నేను మీకు ఇచ్చినట్లు, నేను మీకు పరిచయము చేసినట్లు మీ పిల్లలకు మీరు ఈ ఆస్తిని పంచిపెడుతున్నారా అని పెద్ద ప్రశ్న మార్కు వేసి ఆగిపోయింది ఉత్తరం. కంక్లూజన్ అనేది, ఆయన ఇచ్చిన కంక్లూజన్ అనేది మేమందరం కుటుంబీకులుగా కూడినప్పుడు ఎవ్వరి నోట మాట రాలేదు. ఎందుకంటే మేమెవ్వరిమి ఆయన తన పిల్లలను పెంచినటువంటి పెంపకంలో మేము మా పిల్లలను పెంచేటువంటి పెంపకాన్ని సరిపోలిస్తే మేము ఎక్కడా తూగలేకపోయాం. We are nowhere. తక్కెట్లో తూచినప్పుడు ఆయన పెంపకం మా పెంపకం చాలా తేడా, చాలా తేడా కనిపించింది. ఆ డైరీని మేము ఫిలిప్ గారికి ఇచ్చాం. ఫిలిప్ గారు దాదాపు దానిని అరగంట సేపు చదివి దాన్ని ఇంగ్లీష్లోనికి తర్జుమా చేసుకొని 3000 కాపీలు జిరాక్స్ కాపీలు తెప్పించాడు ఫ్యూనరల్లో, భూస్థాపన దినాన. వచ్చిన సేవకులకు అందరికీ అవి పంచిపెట్టి ఆ మాసములో హెబ్రోను సందేశములో కూడా ఆ డైరీ పత్రికను అలా ప్రింట్ చేశారు. దాంట్లో హెబ్రోను సందేశాన్ని సోదరుడు ఎంపాల్ గారు తన చివరి లేఖ తన బిడ్డలను ఉద్దేశిస్తూ అని రాసినటువంటి ఆ లేఖ అనేక మంది సేవకులు విశ్వాసుల హృదయాల్లో ఈ రోజు వరకు నాటుకొని పోయినటువంటి ఉత్తరం. గనక మన ఆస్తి, మన సంపాదన, దీని తర్వాతనే ఈ లోకంలో మన సంపాదన, ఈ లోకంలో మన బిడ్డలు, వారి పోషణ, ఇవన్నీ కూడా చాలా అవసరం. అయితే ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెదుకుడి అన్నటువంటి ఆ శ్రేష్టమైనటువంటి ఆ సంపత్తి, ఆ సొత్తు, ఆ ఆస్తి కొరకై మనము ప్రయాసపడేటువంటి బిడ్డలముగా మనం ఉండాలి. కనుక దైవజనుడు భక్త్ సింగ్ గారు మనకిచ్చినటువంటి ఆస్తి ఈ నియామక కూడికలో ఆయన ఇచ్చినటువంటి ఆస్తి అంటే ఆయనవి కాదు. దేవుడు ఆయనకు బయలుపరచగా, దేవుడు ఆయనకు చెప్పగా, దేవుడు ఆయనకు చూపెట్టగా, మనం అదే నిన్న ధ్యానించాం. సౌలుకు ప్రార్థన చేయుచు ఉండగా సౌలు చూసినటువంటి దర్శనం.
ప్రార్థన చేస్తూ ఉండగా ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు. ప్రార్థన చేస్తే ఏమవుతుందంటే దర్శనాలు చూస్తాం. పిచ్చి పిచ్చి దర్శనాలు కాదు, ఉట్టుట్టి దర్శనాలు కాదు, వాస్తవికమైనటువంటి అద్భుతమైనటువంటి దర్శనాలు. అలాంటి అద్భుతమైనటువంటివి దైవజనుడు భక్త్ సింగ్ గారికి దేవుడు బయలుపరిచి మన సంఘాలకు ఒక ఆస్తిలాగా, ఇది ఒక రీతి రివాజు లేకపోతే ఇది ఒక సిద్ధాంతం లేక ఇది ఒక అలవాటు కాదు. మంగళవారం ప్రార్థన it is not a habitual or routine system. ఇది ఏదో కొనసాగేటువంటి ఒక సిస్టమ్, అలవాటు కాదు. గురువారం బైబిల్ స్టడీ ఏదో కూడుకోవడానికి వచ్చాం పోయాం అన్నటువంటిది కాదు. ఉపవాస ప్రార్థన అనేటువంటిది ఏదో కూడుకోవడానికి వచ్చేది కాదు. ఇది దేవుడు సంఘమునకు ఇచ్చినటువంటి ఆస్తి. తల్లిదండ్రులు ఆస్తిని పిల్లలు ఏం చేయాలండి? తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తిని పిల్లలు ఏం చేయాలా? తగలేయాలా? కాచుకోవాలా? అంతేనా మీ ఆశ? తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తిని పిల్లలు కాచుకోవాలంతే. ఇల్లు కట్టుకోవాలా? సరే, రకరకాల ఆశలు మంచివే, కాచుకోవాలా, దాన్ని కాపాడుకోవాలన్నది కూడా మంచిదే. నేనేమంటానంటే తల్లిదండ్రుల యొక్క ఆస్తి తన పిల్లలకు, పిల్లలు వింటున్నారు ఇక్కడ, రే కూర్చుంటారు కానీ చేసే పనులను చేస్తుంటారు మీరు. నేను అదే చెప్పింది, మిమ్మల్ని మెచ్చుకున్నాము నిన్న. మెచ్చుకునే మాట మెచ్చుకుంటూ మెచ్చుకుంటూ ఏం చెప్పాను? కొన్ని పనులు జరుగుతూనే ఉంటాయి, మాట్లాడుకుంటూనే ఉంటారు. వింటున్నారా? మీ తల్లిదండ్రులు మీకు ఇచ్చేటువంటి ఆస్తి కాపాడుకోవడం మాత్రమే కాదు, దాన్ని రెట్టింపు చేసుకోవాలి. ఆస్తి అనేది రెట్టింపు చేసుకునేది, తగలేసేది కాదు, లేకపోతే అక్కడనే ఆగిపోయేది కాదు. మా నాన్న ఒక ఎకరం స్థలం మనకిచ్చాడు, ఇది ఎకరం ఎకరంగానే 1975 సంవత్సరం మా నాన్న నాకు ఇచ్చినటువంటి ఒక ఎకరం ఆస్తి 2025 సంవత్సరంలో కూడా ఒక ఎకరం ఆస్తే ఉంది నా దగ్గర. మరి నీవు చేసిన ఘనకార్యం ఏంటి కుమారుడిగా కుమార్తెగా? గనక ఆస్తి అనేటువంటిది అది డెవలప్ చేసుకొనవలసినటువంటి, వృద్ధి పొందించవలసినటువంటిది, అది కొనసాగించవలసినటువంటిది, అది రెట్టింపు చేసుకొనవలసినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆస్తి.
అది తల్లిదండ్రుల ఆస్తి గనక దానిని నీవు రెట్టింపు చేసుకోవాలి. బిడ్డలు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము. స్వాస్థ్యము గనక బిడ్డగా పుట్టినప్పుడు ఇంతగా జానుడు బిడ్డగా పుట్టినటువంటి ఒకరోజు పసికందును స్వాస్థ్యము గనక రెట్టింపు చేస్తూ రెట్టింపు చేస్తూ రెట్టింపు చేస్తూ వెళుతాము స్వాస్థ్యాన్ని. గనక తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తి బిడ్డలు కాపాడుకోవడం అనేది ఒక ఎత్తు అయితే, దానిని రెట్టింపు చేసుకోవడం అనేది అసలు సిసలైనటువంటి ప్రిన్సిపల్, సిద్ధాంతం. ఆస్తి ఏమో అభివృద్ధి చేసుకునేది, ఎక్కువ చేసుకునేటువంటిది. తర్వాత బిడ్డలు యెహోవాను గురించి స్వాస్థ్యము, వారు దేవుడిచ్చు బహుమానం. బహుమానాన్ని ఏం చేస్తారు? స్కూల్లో మీకు ఇచ్చిన బహుమానం, లేకపోతే ఉద్యోగ విరమణప్పుడు మీకు ఇచ్చే బహుమానం, లేక సమాజ సేవ చేసినప్పుడు మీకు వచ్చే బహుమానాన్ని ఏం చేస్తారు? దాచిపెట్టుకుంటారు. ఎక్కడ? బహుమానాన్ని దాచిపెట్టుకోవడం అంటే ఎక్కడ? సూట్ కేసు కిందనా? ఎక్కడ మరి దాచిపెట్టుకునేది? దాచిపెట్టుకునేవి రకరకాల వస్తువులు రకరకాలుగా దాచిపెట్టుకుంటారు. బంగారు నగను దాచిపెట్టుకునేటువంటి స్థలం వేరు. గవర్నమెంట్ వారు, స్కూల్ అథారిటీ వారు సమాజ సేవకు లేక ర్యాంకు కొట్టుకున్నందుకు వాళ్ళు ఇచ్చేటువంటి గోల్డ్ మెడల్స్, బహుమానాలు అవి దాచిపెట్టుకునేటువంటి స్థలం వేరు. బహుమానాలు ఎక్కడ దాచిపెట్టుకుంటారు? అల్మారాలో. ఏ సైడ్ చూపిస్తున్నాడు ఇట్లా? ఆ అల్మారా ఏ అల్మారా అది? ఎటువంటి షో కేసులో అద్దాలతో చేసినటువంటి ఆ షో కేసులో దాని మీద దానిలో పెడతారు మెడల్స్ అన్నీ కూడా, అవార్డ్స్ అన్నీ కూడా. ఎందుకంటే అందరికీ కనబడాల, అందరికీ కనబడాల. మన బిడ్డలు దేవుడిచ్చేటువంటి స్వాస్థ్యము ట్రాక్ ఎటో పోతుంది ఎందుకో ఈరోజు. అయితే తలంపులు ఎటో వెళ్తున్నాయి ఎందుకో. ఇది అవసరమేమో ఏ ఒక్కరికి ఈ స్థలంలో.
గనక పిల్లలు స్వాస్థ్యము అన్నటువంటిది అది వృద్ధి పరుచుకునేటువంటి, డెవలప్ చేయవలసినది స్వాస్థ్యము. బహుమానం అన్నటువంటిది దాచుకొనవలసినది. ఎక్కడంటే అందరికీ కనబడినటువంటి స్థలంలో బహుమానము దాచిపెట్టబడుతోంది. ఆ బహుమానాన్ని చూచినప్పుడు అనేక మంది దానిలో జీవము ఉట్టి పడుతున్నట్లు, ఎంత అద్భుతంగా ఉంది, ఎంత చక్కగా ఉంది, ఎవరు కన్న కొడుకు, ఎవరు కన్న బిడ్డమ్మా, ఈ చక్కని మాటలేంటి, ఈ చక్కని సేవ ఏంటి, ఈ చక్కని విధేయత ఏంటి, ఈ చక్కని.